హాయ్ ఫ్రెండ్స్, మొన్న మార్కెట్కి వెళ్ళి ఆనియన్స్ తీసుకొస్తుంటే ఈ ఆనియన్ చూసారా, చాలా పెద్దగా ఉంది కదా. పక్కా మన andhra స్టైల్లో పచ్చి పులుసు potato fry చేసుకొని తినాలనిపించింది. సో ఆ recipe అయితే వాళ్ళు చేసేసుకుందాం, వచ్చేసేయండి.
ఈ pachipulusu recipe కోసం ముందుగా ఎండుమిర్చిని పొయ్యిలో వేయించుకోవాలి. మన దగ్గర పొయ్యి అవైలబిలిటీ లేదు కాబట్టి గ్యాస్ స్టవ్ మీదనే ఇలా స్ట్రైనర్ పెట్టి ఎండుమిర్చిని దోరగా వేయించుకోవాలి, మార్చుకోకండి. ఈ రెసిపీని అయితే మనం పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, అలాగే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. కానీ దేని ruchi దానికి ఉంటుంది. ఎండుమిర్చిని చక్కగా కాల్చుకున్న తర్వాత ఇందాక చూపించానుగా భూగోళమంత ఆనియన్ అని, ఆ ఉల్లిపాయని చక్కగా ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇప్పుడైతే కాస్త కరివేపాకు, దాంతో పాటు కాస్త కొత్తిమీర. ఈ కొత్తిమీర కరివేపాకు మన పచ్చి పులుసుకి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ చేస్తాయి. ఇక రుచికి సరిపడా ఉప్పు, నిమ్మపండు సైజులో చింతపండుని నానబెట్టుకుందాం. ఇవేనండి మన పచ్చి పులుసు కావాల్సినటువంటి ముఖ్యమైన పదార్థాలు. ఏంటి ఇంకేం ఇంగ్రీడియంట్స్ లేవని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, ఈ ఇంగ్రీడియంట్స్ తోనే మనం పచ్చి పులుసుని అయితే చేసుకోబోతున్నాం. ఇప్పుడైతే సన్నగా తరిగిన ఉల్లిపాయ, కాల్చుకున్న ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, దాంతోపాటు ఇందాక చెప్పిన రుచికి సరిపడా ఉప్పు అన్నిటిని కలిపి ఓ మంచి మట్టి ముంతలో వేసుకొని చక్కగా బాగా rasam దిగేలా కలుపుకుందాం. అంటే లిటరల్లీ పిసుక్కుందాం. మన కలుపుడు ఎలా ఉండాలంటే ఎండుమిర్చి మొత్తం పొడి పొడి అయిపోయి ఆనియన్ లో కలిసిపోయి చక్కగా ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్లుగా మంచిగా rasam దిగేలా కలుపుకోవాలి. దీన్ని ఎంత బాగా కలుపుకొని అందులోని ఫ్లేవర్స్ రిలీజ్ అవుతాయో అంత టేస్ట్ అండి. ఇక ఇప్పుడైతే ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండుని చక్కగా కలిపి అందులోని రసాన్ని దీనికి యాడ్ చేసుకుందాం. ఎప్పుడో చిన్న వయసులో మా అమ్మ మా అమ్మమ్మ చెయ్యంగా తిన్నదేనండి. తర్వాత ఇదే మరీ మరీ అడిగి చేయించుకొని తినేవాళ్ళమండి చిన్నప్పట్లో. మరి పచ్చి పులుసా మజాకా, టేస్ట్ అలా ఉంటుంది. మరి మట్టి ముంతలో కలుపుకుంటేనే పచ్చి పులుసుకి ruchi. మరీ గట్టిగా కాకుండా అలానే పలుచుగా కాకుండా ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ruchi మాత్రం అద్రిపోయింది, పుల్ల పుల్లగా కారకారంగా. ఇక మనమైతే potato fry చేసేసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా పొటాటోని మీడియం సైజ్ పీసెస్ అయితే కట్ చేసేసుకుందామండి. తర్వాత వీటిని ఒక బౌల్ కి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా ఉడకబెట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా అలానే గట్టిగా కాకుండా మీడియం గా బాయిల్ చేసుకుందాం. ఉడికిపోయిన పొటాటో పొట్టు తీసి పెట్టుకుందాం. ఇక ఇప్పుడు ఈ పొటాటోని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో కార్న్ ఫ్లోర్ ఒక కప్పు, అదేనండి మొక్కజొన్న పిండి. కార్న్ ఫ్లోర్ వల్ల potato fry అయితే క్రిస్పీగా ఉంటుంది. ఇక ఈ టైంలో రుచికి సరిపడా సాల్ట్, దాంతోపాటు ఒక రెండు చెంచాల కారపొడిని కూడా యాడ్ చేసుకుందాం. కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. ఇక దాంతోపాటు కాస్త గరం మసాలా యాడ్ చేసుకుందాం. దాంతోపాటు కాస్త జీరా పౌడర్, అలాగే కాస్త పెప్పర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక ఒకటిన్నర స్పూను లేదా రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసేసుకొని కాస్త ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిశ్రమంలా కలిపి పెట్టుకుందాం. చూస్తున్నారుగా, వీడియోలో చూపించినట్లుగా చక్కగా పకోడీ టైప్ లో కలిపి పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుందాం. సో వన్ అవర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద సైజ్ బాండిలు పెట్టుకొని మన పొటాటో మునిగేంత వరకు ఆయిల్ అయితే పోసేసుకొని వేడెక్కనిద్దాం. పచ్చి పులుసుకి potato fry సూపర్ కాంబినేషన్ అండి. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడైతే పొటాటో ఫ్రైని డైరెక్ట్ గా ఆయిల్ లో డ్రాప్ చేసేసుకుందాం. ముద్దలు ముద్దలుగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పలుచుగా పరుచుకుంటే మన potato fry అద్భుతంగా కుదురుతుంది. ఇంట్లో కాయగూరలు లేనప్పుడు, వంట చేయడానికి టైం లేనప్పుడు ఈ పచ్చి పులుసే మహా అమృతం అండి. నోటికి పుల్ల పుల్లగా కారకారంగా అన్నంలో ముద్ద కలిపి తింటూ మధ్య మధ్యలో వచ్చే ఆనియన్స్ నంజుకుంటూ ఉంటే ఉంటుంది, అదో చెప్పలేని ruchi, అనుభూతి. ఎంతైనా పాతకాలం వంటలు పాతకాలం వంటలేనండి. వాటి ruchi ఈ కాలపు కొత్త వంటలకైతే అస్సలు రాదు. చూస్తున్నారుగా, మన pachipulusu potato fry అయితే రెడీ అయిపోయిందండి. వాహ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఫ్రెండ్స్, మీలో ఇంకా ఎంతమంది ఈ పచ్చి పులుసుకు ఫ్యాన్స్ ఉన్నారు? ఇంకా ఎంతమంది మీ ఇంట్లో వాళ్ళని అడిగి మరీ ఈ పచ్చి పులుసు చేయించుకొని తింటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ వీడియోకైతే ఒక లైక్ వేసుకోండి. ఫ్రెండ్స్, నా ఈ వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి recipe మీకు నోటిఫికేషన్ లో వచ్చేస్తుంది. మీరు ఇంకా ఏమైనా కొత్త టైప్ ఆఫ్ రెసిపీస్ చూడాలి అనుకుంటే దయచేసి కమెంట్ సెక్షన్ లో తెలపండి. నేనైతే ఖచ్చితంగా కుక్ చేయడానికి ట్రై చేస్తాను. వరే వాహ్, పచ్చి పులుసు potato fry చూస్తుంటే నోరు ఊరిపోతుంది. నేను ఇక ఆగలేను, నాకు ఆకలి బాగా దంచేస్తుంది. వరే వాహ్, పచ్చి పులుసు అయితే పర్ఫెక్ట్ గా కుదిరిందండి. ఆనియన్ కాస్త ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ముద్ద ముద్దకి ఆనియన్ నోట్లో తగులుతుంటే ఆహ్ ఆ టేస్టే వేరు కదా. నేనైతే మట్టి పాత్రలో చక్కగా వేడి వేడి అన్నము, పచ్చి పులుసు, అలాగే potato fry కూడా వేసేసుకున్నా. ఇక ruchi చూద్దాం, వచ్చేసేయండి. ఈ పచ్చి పులుసు వెనకాల ఒక చిన్న చిలిపి స్టోరీ కూడా ఉందండోయ్. ఒకసారి మా అమ్మకి ఓపిక లేక లంచ్ బాక్స్ కి పచ్చి పులుసు వేడి వేడి అన్నం బాక్స్ లో కలిపి పెట్టింది. మేమెంతైనా రాయలసీమ వాళ్ళం కదా, కాస్త కారం ఎక్కువే తింటాం. ఈ విషయం తెలియని మా ఫ్రెండ్స్ బ్రేక్ టైంలో నా లంచ్ బాక్స్ కొట్టేసి తలా ఒక ముద్ద తిని కట్ చేస్తే మా వాళ్ళు పైకి కిందికి రొప్పుతూ కళ్ళెంబడి నీళ్లు పెట్టుకొని కారానికి తట్టుకోలేక, అరే ఎంజేగా నీ బాక్స్ మేము తింటామని తెలిసే కదా కారం ఎక్కువ వేసుకొచ్చావు అన్నారు. నేను చెప్పా, లేదురా బాబు, దీన్ని పచ్చి పులుసు అంటారు, ఇది ఇలాగే ఉంటది అని. ఇక అప్పటి నుంచి నా బాక్స్ జోలికి వస్తే ఒట్టు. ఇక మనమైతే మన పచ్చి పులుసు పొటాటో ఫ్రైని ఆస్వాదిద్దాం. చక్కగా పచ్చి పులుసు కలుపుకొని మంచి పచ్చిమిర్చి పొటాటో యాడ్ చేసి ఒక గట్టి ముద్ద బిగించి నోట్లో పెట్టుకుంటే ఉంది, అబ్బబ్బబ్బబ్బబ్బా, పుల్ల పుల్లగా కారకారంగా, ఆహా, శరీరంలో నవనాడులు ఒక్కసారిగా మోగాయి. పచ్చి పులుసు అంటే ఆ మాత్రం ఉంటది మరి. ఆహా ఓహో, ఇది తినాలంటే రాసి పెట్టుండాలి మరి. ఈ పచ్చి పులుసు పాతకాలం వంట. potato fry పచ్చి పులుసు మాత్రం సింప్లీ సూపర్ అసలు.